కేంద్రం నుంచి రాష్ట్రానికి అధిక నిధులు సాధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు కృతజ్ఞతలు తెలియజేస్తూ స్థానిక 28వ డివిజన్ తెలుగుదేశం కార్యాలయం వద్ద మహిళలతో కలిసి మాజీ మేయర్ సుంకర పావని తిరుమల కుమార్ చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పావని మాట్లాడుతూ అమరావతి రాజధానికి 2024-25 బడ్జెట్లో కేంద్రం 15,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం నిధులు విడుదల చేయడం, ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు సుముఖత తెలపడం, వైజాగ్ చెన్నై ప్రత్యేక కారిడార్కు నిధులు మంజూరు చేయడం, రహదారుల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించడం, కేంద్రం నుంచి నిధులు విడుదల చేయడానికి మోడీ ఎన్డీఏ ప్రభుత్వం మద్దతు ఇవ్వడం ఆంధ్ర రాష్ట్రానికి సుపరిణామని పావని కొనియాడారు. రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా శ్రమిస్తున్న CM Chandrababu, deputy CM Pawan Kalyan, స్థానిక శాసనసభ్యులు వనమాడి కొండబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. మాజీ మేయర్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుంకర పావని తిరుమల కుమార్.
అయితే బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం నుండి దాదాపుగా 15,000 కోట్లు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి. అటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా మహిళా విభాగం తరపు నుండి ప్రత్యేకంగా పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి కాకినాడ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి సూచనల మేరకు కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఏదైతే ప్రజలు ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మన రాష్ట్రానికి అవసరం, మన భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకున్న వెంటనే 100 రోజుల లోపునే ఈరోజు బడ్జెట్ నుండి దాదాపుగా 15,000 కోట్లు రాష్ట్రానికి వచ్చింది అంటే సామాన్యమైన విషయం కాదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదో లోన్ రూపంగా వచ్చింది కాదు, గ్రాంట్ రూపంగా విడుదల చేసిన అమౌంట్ అని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో రాష్ట్రం ఇంకా అభివృద్ధి పదంలో పరిగెడుతుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి తరపు నుండి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.